కంటిన్యూ పోటీ. 10 గంటలకు ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, 10 గంటలకు కోర్టులోకి రావాలా?
హలో.
అంతే కదా?
ఈ అంటే ఈ రూల్స్ అండ్ కండిషన్ మీకే మనం ఫస్ట్ టైం కొత్తగా.
అదే అవే చెప్పింది. అవే ముందు చెప్పింది. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి.
తీసుకోండి.
10. ఒక జత కదా మీరా?
అది 10వ నెంబరా అది?
హలో.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కారంజయ్య దుబ్బన్న.
ఖచ్చితంగా 10కి వచ్చి అయిపోతావు.
ఆ మైక్ తీసుకున్నారా స్వామి?
6.
ఆరో జతగా రావాలా?
ఆ మైక్ తీసుకో.
ఇదో.
ఐడియా మసాలా మసాలా.
లక్ష్మీ స్వామి ఆశీస్సులతో
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్.
చౌటపల్లి కారంజయ్య దుబ్బన్న ఆరో జతగా రావాలి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా. 11. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కంబైన్, పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్. 7. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్. 13. శోక్సావుల ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, బసవ రాయలసీమ టైగర్. 4. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. భైరవ భైరవ దీపం. 3. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాగోపుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి,
నిద్రపోతున్నావా?
Dragon devil. 1. మీరు రెడీ నాన్న?
రెడీ చేసుకోమ్మా.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. ఎంత భాష?
12.
12.
ఏమంటున్నా?
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమన్దొడ్డి. 5.
దేవునివే.
నేను చెప్పలేదు అయ్యా, నేను దేవుని, నువ్వే అంటావు కదా ఎప్పుడన్నా.
నా ఎలా?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, మచ్చలపల్లి పుల్లది.
9.
9.
ఇటు 6, ఇటు 9 కదా.
6, 9.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి. 8.
రెండు మీరేగా, ఒకటి
సోమస్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు. 2.
4, 2.
4 అయిపోయింది.
ఈ మంచిగా వాళ్ళకి 4.
2.
4, 2.
పచ్చకాడి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీకి రావాలి. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు సోమసావల ఆశీస్సులతో కేపీఆర్ఎం కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. నాలుగవ జతగా సోమసావల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, బసవ రాయలసీమ రక్కయ్య గారు.
చెప్పి రాపిస్తా.
ఐదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా. ఆరవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, కారంజయ్య దుబ్బన్న. ఏడో జతగా గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కంబైన్, పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ కంబైన్ జతగా రావాలి ఏడో జతగా. ఎనిమిదవ జతగా
ఏ బ్యాటరీ గుద్దుకుంటుంది.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి. తొమ్మిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత, మచ్చలపల్లి పుల్లది.
బాలయ్య గారి పుల్లది పుల్లది లేకుండా.
బాలయ్య గారి పల్లి.
చెప్పినాడు బాలయ్య గారి పల్లి గీస్తాను.
సరే, డ్రా లిస్ట్ పంపించు. 10వ జతగా కాశీనాయన ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి. 11వ జతగా కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. 12వ జతగా పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. 13వ జతగా గండి ఆంజనేయ ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి.